డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం గంటి గ్రామ సమీపంలో ప్రమాదం చోటు చేసుకుంది. ఏలూరు జిల్లా చింతలపూడి మండలం రఘువాపురం గ్రామానికి చెందిన పద్నాలుగు మంది అయ్యప్ప స్వాములు ఎనిమిది మంది మహిళలతో కలిసి దైవ దర్శనార్థం తీర్థయాత్రలో భాగంగా బొలెరో వాహనంపై బయలుదేరి అంతర్వేది అప్పనపల్లి దర్శనం పూర్తి చేసుకుని తిరిగి వస్తుండగా బొలెరో వ్యాన్ అదుపు తప్పి పంట బోధులోకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో ఐదుగురు అయ్యప్ప స్వాములకు తీవ్ర గాయాలయ్యాయి. మిగిలిన వారు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. గాయపడ్డ వారిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు.
చింతలపూడి మండలం, ఏలూరు జిల్లా. తీర్థయాత్రలకని బయలుదేరాము. అప్పనపల్లి వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర దర్శనం చేసుకొని దర్శనం చేసి ఒక అరగంట రెస్ట్ తీసుకొని బయలుదేరాం స్వామి. బయలుదేరి కొంచెం ఎవరికి గంట గంట ఏదో ఊరు చెప్పారు స్వామి. అక్కడికి వచ్చిన తర్వాత స్వామి సంథింగ్ డ్రైవర్ కాదు ఓనరే స్వామి. మరి ఏం జరిగిందో తెలియదు. సైడ్ ఉన్న బండిని గుద్దించి బోధిలో పడిపోయింది స్వామి ఆటో. స్వామి ఎంతమంది ఎక్కడ ఉన్నారు స్వామి? మిగిలిన వాడు మా మాత్రే మాతలు ఉన్నారు స్వామి. మొత్తం ఒక ఇరవై మంది ఇరవై మంది ఉన్నాం స్వామి. చింతలపూడి మండలం, ఏలూరు జిల్లా. తీర్థయాత్రలకని బయలుదేరాము. అప్పనపల్లి.